నట సార్వభౌమ నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థంగా విజయనగరం జిల్లా బొబ్బిలి రోటరీ క్లబ్ జిల్లా చైర్మన్, కారుణ్య ఫౌండేషన్ అధినేత జేసీ రాజు మాస్టర్కి ఎన్టీఆర్ స్మారక అవార్డు ఇవ్వడం జరిగింది. విజయవాడలో రోటరీ క్లబ్ వారు కళింగ వైశ్య భవనంలో జేసీ రాజు మాస్టర్కి ఘనంగా సన్మానం నిర్వహించారు. నూటికో కోటికో ఒకరికి ఇలాంటి అవార్డులు వస్తాయని, గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు కాబట్టి ఆ సేవకు ఈ పురస్కారం అందిందని పలువురు కొనియాడారు. ఈ అవార్డు రావడం వలన బొబ్బిలికి, విజయనగరం జిల్లాకి, ఆంధ్ర రాష్ట్రానికి మంచి గుర్తింపు వచ్చిందని, దీనికి కారణం రాజు మాస్టర్ సేవే. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ టౌన్ అధ్యక్షులు గెంబల శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు, ఆయన అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని ఆయనకు సత్కారం చేశారు.
ఒక నార్మల్ మ్యాన్ ఇంకా మనకి ఒక సర్వీస్ మ్యాన్ చేసేది ఒక డిఫరెన్స్ అనేది చాలా చాలా డిఫరెన్స్గా ఉంటుంది. ఆ డిఫరెన్స్ ఏంటున్నది అనేది నేను మీకు ఒక కామన్ హ్యూమన్ ఏమో సర్వీస్ చేసి ఈ లెవెల్కి రావడం అనేది, ఎన్టీఆర్ అవార్డు రావడం అనేది చిన్న విషయం కాదు, అది చాలా గ్రేట్ థింగ్. సో అలా రావాలని అంటే మనం ఏటేటి బ్యాక్గ్రౌండ్లో చేశారో నేను చిన్న
డీటెయిల్డ్గా చెప్పారు. అవన్నీ అక్షర సత్యాలు. జేసీరాజు మాస్టర్ గురించి ఆయన చెప్పిన ప్రతి అక్షరం కూడా ఖచ్చితంగా 100% అది కరెక్ట్ అండి. అది వాటికి మేము ఆమోదం తెలుపుతున్నాం. అయితే గంధ శ్రీనివాస్ గారు ఇంతలాగా మాట్లాడడానికి కారణం చంద్రబాబు నాయుడు గారి ప్రభావం ఉండి ఉండొచ్చు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎంపీ వరకు ఆయన పేరు తీసుకెళ్లారు కాబట్టి రేపొద్దున్న నేను ఎంపీని అయితే కనుక నా వొకాబులరీ పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆయన బాగా మెచ్యూరిటీ తెచ్చుకొని చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. చాలా చక్కగా మాట మన ప్రవీణ్ గారు చెప్పినట్టుగా. అయితే సింగ్ గారు చెప్పినట్టుగా ఆ బేబీ నాయుడు గారు ఏ విధంగా చేస్తున్నారో ఇంచుమించు అదే స్థాయిలో కూడా ఈయన కూడా సహకరిస్తారు. ఆయనతో పోల్చడానికి తప్పు కూడా పోల్చలేము, కానీ ఇక్కడ సందర్భంగా చెప్పుకోవాలి.
అతను కూర్చున్న వ్యవస్థ ముందు బాగుండాలి, తన ఫ్యామిలీ బాగుండాలా, తన చుట్టూ కూర్చున్న వ్యవస్థ బాగుండాలా, తను కూర్చున్న ఊరు బాగుండాలా, అలా రకరకాల ఆలోచనతో ఉంటారు. అయితే మేషారి గురించి అయితే ఒక వ్యక్తి ఉంటారు, ఒక కులం గురించే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇటు హిందూ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, ఏ జాతి వాళ్ళు అవ్వచ్చు, ఏ కులం వాళ్ళు అవ్వచ్చు, ఆ కులంలో ఏదైనా మైనస్ ఉంటే ఆ మైనస్ని కవర్ చేయడమే అతని ముఖ్య ఉద్దేశం. మరొక ముఖ్యంగా రాజమేషాన్ని చూసుకొని ఆ పులిని చూసి నక్కల వాతలు పెట్టుకుంటే ఆ పులి చూసి నేను కొంచెం పెట్టుకుంటున్నాను. యాక్చువల్ చెప్పాలంటే పులి అది ఆ పులి పక్కన నేను తిరిగి నేను కూడా వాతలు పెట్టుకుంటున్నాను. అయితే ఒకటి ఆ వాతలు పెట్టుకున్నా మాకు కూడా సంతోషాన్ని ఇస్తాయి ఆ వాతలు.
వ్యక్తి మన మధ్యలో దేవుడు మనతో పాటు ఇచ్చినందుకు దేవుడు ముందుగా కృతజ్ఞతలు తెలియపరచాలి ఫస్ట్. మరి ముఖ్యంగా ఇంకా ఏంటంటే భగవంతుడు చెప్తాడు, భగవంతుడు ఎక్కడైనా అన్యాయం జరిగితే అతను అవతరిస్తాడు అంటారు. అలాగా బొబ్బిలి ప్రజలకి, పేదవాళ్ళకి అతను ఒక వరం. ఇలాంటి వాళ్ళని సృష్టించి ఆ పేదవాళ్ళందరినీ రక్షించడానికి ఇలాంటి వ్యక్తిని పెడతారు.
వారి దగ్గర ఉంటాను. ఎవరికి ఇబ్బంది ఉందో అక్కడికి వెళ్ళి చూడడం నాకు ఇష్టం, వాళ్ళను పరామర్శించడం నాకు ఇష్టం, వాళ్ళను అప్లిఫ్ట్ చేయడం నాకు ఇష్టం, వాళ్ళను చదివించడం నాకు ఇష్టం, వాళ్ళను పోషించడం నాకు ఇష్టం. అందుకే మొదటి అన్నాను, this is the God's grace. In Bible verse, బైబిల్లో ఒక పదము ఉంటుంది, ఈ లోకములో మనిషి అనేవాడు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అంటే బీదలను కనికరించాలి. బీదలను కనికరించేవాడు దేవుడికి అప్పిచ్చేవాడు. దేవుడికి మనం అప్పు ఇవ్వగలమా? ఇవ్వగలమా? నేను ఇస్తా దేవుడికి అప్పు. దేవుడి దగ్గర నా డబ్బులు బోల్డు ఉన్నాయి, చాలా ఉన్నాయి. Among them, వాళ్ళందరి మధ్యలో నన్ను ఒక్కడనే దేవుడు బ్రతికించాడే. ఎలా బ్రతికించాడో తెలుసా? నన్ను నేను దేవుడికి అప్పిచ్చాను, దేవుడు నాకు అక్కడ ప్రాణభిక్ష పెట్టాడు. పెట్టాడు. వచ్చాను, వచ్చాను, చేయి, సేవ చేయి, ఇవ్వు, ఇవ్వు, సేవ చేయి. ఈరోజుకు నాకు వివాహమై 32-33 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజుకి కూడా మీరు ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి డబ్బులు అని అడిగిన పాపాన పోలేదు నా భార్య.